ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయాలి. లీగల్ సమస్యలు వచ్చినట్లయితే వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్కు సంప్రదించి ఆ సంబంధిత లీగల్ టీం వెంటనే వాళ్లకు సరైన గైడెన్స్ సూచనలు చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రులని వెంటనే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనం ముందుకు వెళ్లాల్సిన పరిస్థితిలో ఖచ్చితంగా నియోజకవర్గ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు నుండే ప్రజల్లోకి గ్రామాల్లోనే ఉండాలి, హైదరాబాద్ను విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా వాళ్ళకు సూచనలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైనా సమస్యలు వచ్చినట్లయితే ఈ నామినేషన్ బీసీ రిజర్వేషన్ల అంశం కోర్టులో ఈరోజు మధ్యాహ్నం రెండున్నరకు తీర్పు వెల్ వెలువడనున్న నేపథ్యంలో దాన్ని మానిటరింగ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు బీసీ రిజర్వేషన్ల అంశం పైన క్షుణ్ణంగా పరిశీలిస్తూ అడుగులు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా సూచనలు చేయడం జరిగింది. అలానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి, సమన్వయపరుస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు, ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులతో అందరితో సమన్వయ సమన్వయం చేసుకుంటూ సీనియర్ నాయకులతో అందరితో కలిసికట్టుగా స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎదుర్కోవాలని కూడా పలు సూచనలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు రాత్రి వరకే అభ్యర్థుల లిస్టు మాత్రం ఫైనల్ చేయాలి అని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ నామినేషన్ అంటే బీఫామ్ బీఫామ్ ఇచ్చే సమయంలో అలానే ఎలాంటి క్రెడిట్ లేకుండా బీఫామ్ను కూడా ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. బీ అభ్యర్థులకు అంటే ఎంపీ ఎంపీపీలు జెడ్పీ చైర్మన్ల విషయంలో మాత్రం ఎలాంటి రాజకీయ ప్రకటనలు చేయొద్దు. ఎవరు ముందస్తుగా ఎంపీపీల విషయం కానీ జెడ్పీ చైర్మన్ల విషయంలో కానీ ఎవరు ప్రకటనలు చేయకూడదని కూడా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి. మొత్తానికి ఈ జూమ్ మీటింగ్లో డీసీసీ అధ్యక్షులకు కూడా అంటే నిన్న నుంచే నిన్న కోర్టు తీర్పు ఏదైతే నిన్న వాదనలు విన్న తర్వాత ఈ రోజు కావచ్చు, నిన్ననే T P C C chief Mahesh Kumar Goud D C C రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులతో డీసీసీ అధ్యక్షులతో మాట్లాడుతూ రేపు నామినేషన్లను మాత్రం ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ నామినేషన్లు వేసే విధంగా అందరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం పార్టీ శ్రేణులు ఈరోజు నామినేషన్ల పర్వాన్ని కొనసాగించాలి. నామినేషన్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులు జరిగినా వెంటనే లీగల్ సెల్ని సంప్రదించాలి అని చెప్పి కూడా సూచనలు చేయడం జరిగింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ బాధ్యులు బాధ్యులు ఖచ్చితంగా నియోజకవర్గాల్లో గ్రామాల్లో కలియ తిరగాలి. ఈ రోజు నుంచి ప్రజల వద్దకు వాళ్ళ దగ్గర ప్రజాక్షేత్రంలో ముందుండాలి అని చెప్పేసి కూడా సూచనలు చేయడం జరిగింది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి ఈ టీపీసీసీ ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జూమ్ మీటింగ్లో మాత్రం పార్టీ శ్రేణులకు కొన్ని కీలక సూచనలు చేసి నేతలకు, కార్యకర్తలకు, సీనియర్లకు ప్రతి ఒక్కరికి అలర్ట్గా ఉండాల్సిందిగా వాళ్ళు తెలపడం జరిగింది. శ్రీలత,
శేఖర్, బీజేపీ వాళ్ళు కానీ వేరే అదర్ పార్టీ వాళ్ళు కానీ అభ్యర్థులను పేర్లు అప్పుడే ఖరారు చేశారు. కాంగ్రెస్ వాళ్ళు కొంచెం లేటుగా పేర్లు ఖరారు చేయడం జరుగుతుంది. ఏమైనా కారణాలు ఉన్నాయంటారా దీనికి?
అలాంటిది ఏం లేదు శ్రీలత. ఇప్పటికే అంటే బీజేపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయం జూమ్ మీటింగ్లో జస్ట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం, దాని విషయంలో ముందుకు వెళ్ళాలని సూచనలు చేశారు. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి నవీన్ యాదవ్ పేరు ప్రకటించడం జరిగింది నిన్న రాత్రినే. దాంతో బీజేపీ అంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అభ్యర్థి పేరు ప్రకటించడంతో ఒక కాంగ్రెస్ కూడా నిన్న నైటే ప్రకటించిన పరిస్థితి. ఇక బీజేపీది మాత్రం ఈరోజు కన్ఫర్మ్ చేస్తారనేది అయితే సమాచారం ఉంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థుల విషయంలో మాత్రం ఈ రోజు రాత్రి వరకే అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేసి పంపాలి అని చెప్పేసి సీఎం సూచనలు చేసిన పరిస్థితి. రేవంత్ రెడ్డి అభ్యర్థులకు ఏదైతే బీఫామ్లు ఇచ్చే సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో సామాజిక వర్గ ఏదైతే బీసీల రిజర్వేషన్ అంశంగా సామాజిక పరంగా కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలని మాత్రం సూచనలు చేసిన పరిస్థితి.
శేఖర్, కాంగ్రెస్లో మనం చూసుకుంటే నిన్న మొన్నటి వరకు మంత్రుల మధ్య చిన్న వివాదం జరిగి డిస్టర్బెన్స్గా ఉంది కదా, ఈ ఎఫెక్ట్ ఏమైనా ఈ ఎన్నికలకి పడే అవకాశం ఉందంటారా?
చేసుకుని వెళ్ళాలి. మంత్రుల మధ్య కావచ్చు, ఎమ్మెల్యేల మధ్య కానీ సఖ్యత లేదనే ఏదైతే విమర్శలు వస్తున్నాయో వాటిని అన్నిటినీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పక్కబెట్టి ప్రతి ఒక్కరూ నియోజకవర్గ బాధ్యులుగా ఉన్న మంత్రులు కూడా వెంటనే రంగంలోకి దిగి ఎవరి మధ్యలో నేతల మధ్యలో సమన్వయంతో సఖ్యతతో ముందుకు వెళ్ళాలి. స్థానిక సంస్థల ఎన్నికల్ని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని రెండింటిని మనం ఎంతో సమర్థవంతంగా ఎదుర్కోవాలని సూచనలు చేయడం జరిగింది. అయితే ఈ మంత్రుల మధ్య వివాదాన్ని మాత్రం అంత పెద్దగా పట్టించుకున్నట్టుగా లేదు, అది సద్దుమణిగిన విషయమే. కాంగ్రెస్ పార్టీ ఇది సహజం, కానీ ఈ అన్నిటినీ సద్దు ముందుకు ఇవన్నీ మర్చిపోయి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సూచనలు చేసింది మీనాక్షి నటరాజన్ కూడా. శ్రీలత.